శారీ బిజినెస్ చేస్తా అనుకుంటే మన పాలు బాగా.
ఎవరు శారీస్ అమ్మాయి కదా?
రెండు కప్పులు పాలు పోసిన,
పెట్టే.
రెండు కప్పులు పాలు పోసిన, కొన్ని కొన్ని నీళ్ళు లేకపోతే పాలు ఆగదు అయిపోతాయి. చిక్కగా పాలు. టీ పౌడర్ ఎక్కడికి జమ్మి ఏంటి?
నేను టీ పెడితే చాలామందికి నచ్చుతుంది అని చెప్తారు, కానీ నాకు మా అక్క పెట్టే టీ చాలా ఇష్టం. సింపుల్గానే పెడుతుంది, బట్ బాగుంటుంది అనమాట. మనం ఎక్కువ షుగర్ అది వేస్తే తాగలేం కదా. మా అక్క పెట్టేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
ఎవరు శారీస్ అమ్మాయి కదా? ఏం డైరీస్? డైరీసా? టీ మా అక్క బాగా పెడుతుంది, అందుకే పెట్టమంటున్నా. షుగర్ ఎంత వేసావు?
రెండు స్పూన్లు, వన్ స్పూను.
చూడలేదు నేను. ఇదిగో నా ఛానల్,
ఏం పెడుతున్నావు?
అన్ని వ్లాగ్సే, daily vlogs.
కొత్త వంటగది కోసం కొత్త వస్తువులు.
సబ్స్క్రైబ్.
ఇక్కడ మీకు కనిపిస్తున్న ప్రతి ఐటెం నేను నాకైతే తెలియదు, బట్ నాకు కషాయం లాంటిది ఏదైనా తాగడానికి
First video అనుకుంటుంది,
కషాయమా?
బెడ్రూమ్ థీమ్ని రెడీ చేయడానికి.
అవన్నీ హైలైట్స్. ఉంటే మంచిగా వ్లాగ్స్ అన్నీ షూట్ చేసేటోళ్ళం, మాట్లాడుతూ ఇంకేదైనా వర్క్ చేస్తూ. నా సెకండ్ వీడియో అనుకుంటుంది, సెకండ్ వీడియో.
ఏం కర్రీ ఇది?
ఇది
కర్రీ ఏదో చేస్తున్నావు.
కర్రీ చేస్తున్నా కాదు, బాక్సెస్ అన్నీ ఫిల్ చేస్తున్నా.
Tea ready. మన వీడియోనే. టూ థౌజండ్కి ఇంకొక వన్ వన్ మెంబర్ తక్కువ ఉన్నారు. నువ్వు సబ్స్క్రైబ్ చేయక్క, టూ థౌజండ్ మెంబర్స్ అవుతారు.
అంతకుముందు అంటే చాలా మంది ఉండే కదనే మరి.
One lakh forty seven thousand ఏమో ఉండే.
అవును కదా.
అయిపోయింది. సబ్స్క్రైబ్. వా, మా అక్క పెట్టిన టీ చాలా బాగుంటుంది. నేను ఎన్నిసార్లు పెట్టినా ఇంత బాగా రాదనమాట. అందుకనే మా అక్కని అడిగి మరీ పెట్టించుకున్నా టీ.
నాగశ్రీరా, నేను అసలు ఊక మర్చిపోతా. శారీ బిజినెస్ చేస్తా అనుకుంటే మనం ఫాలో బాగా నీకు ఉపయోగపడుతుంది.
అవునా
ఆమె ప్రమోషన్ షాప్ చేయని షాప్ ఉండదేమో అనుకుంటున్నా వరకు హైదరాబాద్ హైదరాబాద్ విజయవాడ ఊరే చేస్తుంది కానీ అక్కడ పోదని లేదు కానీ హైదరాబాద్ ఎయిట్ రూపాయలు
అవునా?
నేను వీటితో ఎలా డెకరేట్ చేయాలనుకుంటున్నాను.
ఎంత
మా అక్క పక్కన కూర్చుంటే వీడియోస్ చూస్తూ, ఇన్స్టాగ్రామ్లో ఉన్న వీడియోస్ని చూస్తూ నువ్వు చాలా బాగా మాట్లాడుతావు, న్యూస్ రీడర్ కన్నా బాగా మాట్లాడుతున్నావు, నువ్వు ట్రై చేయొచ్చు కదా న్యూస్ రీడర్గా అని అంటుందన్నమాట. బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు సనాతన ధర్మం గురించి, అలాగే చెయ్యని ఎంకరేజ్ చేస్తుంది.
రోజు ఒకటనే చేస్తా.
సో ఇది ప్లేట్ అయిపోయిందనమాట.
లేదు, డే బై డే వస్తుంది వీడియో.
సో నేను తిరిగి చూసేలోపు అది రెండు ముక్కలై ఉందన్నమాట. వుడ్ యూజ్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి, లేదంటే అది తీసుకున్న వర్త్ మనం ఫుల్ఫిల్ చేయలేము. సో అందుకని అండ్ ప్లాస్టిక్ మరి ఏ ఇతర చాపింగ్ బోర్డ్స్ వాడడం ఆరోగ్యానికి హానికరం. Chopping board wood or stone based అయితే బాగుంటుంది.
ఆహా, నువ్వు ఇంటికాడ పెట్టేది ఏం ఏం టీ పౌడర్ అది?
ప్లాస్టిక్ కనుక తీసుకుంటే
చట్నీ
ఆహా, నువ్వు ఇంటికాడ పెడితే వేరే ఉంటుంది మరి.
దాంట్లో ఉన్న చిన్న చిన్న గ్రాన్యూల్స్ అన్నీ కూడా వెజిటేబుల్
పాలు ప్యాకెట్ పాలు కదా.
పాలా?
ఇతర ఆహార పదార్థాల్లోకి మిక్స్ అయిపోతుంది.
ఓకే.
సో దానివల్ల
నేను బర్రె పాలతో పెట్టిన ఇట్లా రాదక్క, నువ్వు పెట్టినట్టు రాదు. నిజం. అవన్నీ నా వీడియోసే.
ఎక్స్ప్రెషన్స్ ఇట్లా కూడా ఉంటాయి ఇంకా వాళ్ళు చెప్పేటి.
న్యూస్ రీడర్సా?
చేసినట్లు, ఆరు నెలల తర్వాత తిరిగి దాన్ని ఆగ్రాలోని యమునా నది తీరాన సమాధి చేసినట్లు, దాని మీదే వారి ప్రేమకు గుర్తుగా తాజ్ మహల్ ని నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది.
ఆ టాలెంట్ ఉంది నీ దగ్గర కానీ ఏదో ఒకటి ఇంకా
అరడజన్ పెళ్లిళ్ళు, ఐదు వందలకు పైగా బలవంతపు సంబంధాలు, ముంతాజ్ చనిపోయిన తర్వాత కూడా ఎన్నో పెళ్లిళ్ళు చేసుకున్న షాజహాన్ ప్రేమకు చిహ్నంగా అంత గొప్ప నిర్మాణాన్ని నిర్మించాడా? నిజానికి అది ప్రేమకు చిహ్నమా, హిందూ దేవాలయమా? బీజేపీ నాయకుడు రాజ్నాథ్ సింగ్ అది తాజ్ మహల్ కాదని, తేజో మహాలయ అని శివాలయమని, అసలు తాజ్ మహల్లో ఇప్పుడున్న ఇరవై రెండు గదుల వెనుక ఏముందో చూడాలని, దాని వెనుక హిందూ దేవీ దేవతల విగ్రహాలేమన్నా ఉన్నాయా అని ఆరా తీస్తూ అలహాబాద్ కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. కానీ చాలా సింపుల్ గా అది చరిత్రకారులు చూసుకుంటారు, మీకు అక్కర్లేదు, హక్కులకి ఎలాంటి భంగం కలగనప్పుడు ఆ తలుపులు ఎందుకు తెరవాలి అన్నట్టు
ఇవన్నీ చూసుకుంటే చెప్తావా చూడకుండా?
చూడను.
కోర్టు చాలా సింపుల్ గా పిటిషన్ ని
చూడు, కట్టు ఉందా
అదే
కొట్టిపడేసింది.
ఎక్కడన్నా వీడియో?
ఆహా, ఎక్కడ లేదు కానీ మరి ఇవన్నీ ఎట్లా గుర్తుంటాయి?
ముస్లిం పాలనలో అనేక గుళ్ళు కూలగొట్టి వాటిపైన మసీదులు, ఇస్లామిక్ నిర్మాణాలు నిర్మించినట్లు చరిత్ర మనకు చెబుతుంది.
గుర్తుంచుకొని చెప్పాలి ఇక అంతే. న్యూస్ రీడర్స్కి ముందు స్క్రీన్ ఉంటుంది, మనకేం
అదే మరి.
ప్రసిద్ధ చరిత్రకారుడు పురుషోత్తం నాగో పంతొమ్మిది వందల అరవై ఐదులో అది తాజ్మహల్ కాదు, తేజో మహాలయ అని ఏడు వందలకు పైగా ఆధారాలు చూపుతూ తాజ్మహల్ the true story అనే బుక్ ని రాశారు.
ఉండవు కదా.
అంతేకాదు, ఔరంగజేబ్ పర్షియన్ భాషలో షాజహాన్ కి రాసిన ఓ లేఖలో హిందూ దేవాలయాన్ని తాజ్ మహల్ గా మార్చినట్లు స్పష్టంగా ఒక లేఖలో పేర్కొని ఉంది. కానీ అప్పట్లో ఉన్న ప్రభుత్వం ఆ పుస్తకాన్ని నిషేధించింది. దానితో పాటు నిజాలు కూడా సమాధి చేయబడ్డాయి. ఇది శివాలయం అని చెప్పే వాళ్ళ వాదన ఏంటంటే, మహల్ అనే పేరు హిందూ కట్టడాలకి వాడతారు. ఈ ప్రపంచంలో ఉన్న ఏ ఇస్లామిక్ కంట్రీని మీరు తీసుకున్నా మహల్ అనే పేరు వాళ్ళ కట్టడాలకి వాడరు. ముంతాజ్ అనే పేరు మీదుగా తాజ్ అని తీసుకున్నారు అనుకుందాం. ఆమె పేరు ముంతాజ్ ఉల్ జమానీ. ముంతాజ్ స్పెల్లింగ్ ఏంటి? ఎంయుఎం టిఏజెడ్ కదా. మరి ముమ్ ఎక్కడికి పోయింది? సరే, దాన్ని తీసేశారు అనుకుందాం. లాస్ట్ రెండు అక్షరాలనే పెట్టారు అనుకుందాం. మరి తాజ్ స్పెల్లింగ్ ఏంటి? టిఏజెడ్ కదా. మరి టిఏజే తాజ్ అని ఎందుకు పెట్టారు?
తను నా కజిన్ అనమాట, మా పెద్దమ్మ కూతురు. సో చాలా రోజుల తర్వాత వీడియోస్ చూస్తుంది అనుకుంటాం మేబీ. తను ఇన్స్టాగ్రామ్ ఎక్కువ ఫాలో అవ్వదు, అందుకే ఇప్పుడు చూసి చాలా టాలెంటెడ్ నువ్వు అని చెప్తుంది. అండ్ నేను వాళ్ళ కోసం వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సాటర్డే రోజు షూట్ చేసిన బ్లాగ్ అనమాట ఇది. సాటర్డేస్ వాళ్ళు ఏమీ తినరు నాన్ వెజ్. అండ్ ఎవరు వచ్చినా నేను నాన్ వెజ్ పెట్టకుండా వెజ్ పెట్టడానికి ట్రై చేస్తున్నా, ఎవరు ఏమనుకున్నా సరే అనుకుంటున్నా నేనైతే. సో అదనమాట. ఇవి మా అక్క తీసుకొచ్చింది నువ్వుల ఉండలు, అయిపోయాయి, రెండే ఉన్నాయి. మొత్తం అన్నీ నేనే తినేసాను.
అండ్ నేను కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేశాను, ఫోర్ డేస్ అవుతుంది. డిసెంబర్ ట్వంటీ థర్డ్ అంటే ఇదే రోజు. పొద్దున్న లేవగానే eleven thirty ten thirty ten థర్టీకి వచ్చింది ఆర్డర్. త్వర త్వరగా ప్యాక్ చేసేస్తున్నా, మళ్ళీ కొరియర్ బాయ్స్ ఎప్పుడు వస్తారో తెలియదు కదా, ప్యాక్ చేసి పెట్టేస్తే అయిపోతుంది అనేసి. ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న శారీ అనమాట, జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్. ఇలా కొంచెం ఫ్యాన్సీగా ఉంది శారీ. ఏదో ఒకటి అమ్మడం నాకు ఇష్టం లేదు, అది అమ్మాలంటే అది నాకు నచ్చాలి. సో కొంచెం చూజీగా ఉంటాను నేను, అందుకే ఈ శారీస్ అయితే తీసుకొచ్చాను. దీంట్లో సిక్స్ పీసెస్ ఉంటాయి అన్నమాట. సిక్స్ కల సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ డార్క్ కలర్సే, చాలా బాగా కనిపిస్తున్నాయి. ప్యాకింగ్ చాలా నీట్గా ఉండాలి. ఈ కవర్స్ నేను ఆన్లైన్లో తెప్పించాను, బట్ అంత క్వాలిటీగా అయితే రాలేదు. ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి ఎంత ఫిఫ్టీ కవర్స్ వచ్చాయనుకుంటా, అస్సలు క్వాలిటీ లేదు. అండ్ ఇది కాకుండా బార్కోడెడ్ కవర్స్ అయితే బెటర్ ఏమో అనిపించింది. సో ఫైనల్గా అయితే ఇంకా వేరే ఆప్షన్ లేదు కాబట్టి దీంట్లోనే ప్యాక్ చేసేసాను. ఇంకా కొన్ని ప్లాంట్స్ వేరే ప్లాంటర్స్లోకి మార్చేది ఉందన్నమాట. ఆ కార్యక్రమం చేస్తున్నాను ఇక్కడ. చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉంది. ఆ రోజు ఆంటీ దగ్గర తెచ్చిన మొక్కని ఇప్పుడు డివైడ్ చేస్తున్నాను. ఇది జీజీ ప్లాంట్, బట్ ఇది అసలు ఎదగలేదు, అలాగే ఉంది. ఏదో డిఫరెంట్గా అనిపించింది, తీసి పక్కన పెట్టేశాను. ఆల్మోస్ట్ అది డ్రై అయిపోయిందనమాట. ఇంకా అది మొలకెత్తుతుందని నాకు నమ్మకం లేదు, సో అందుకని తీసేశాను.
ఇంటికి అందం మొక్కలే అండి. ఇండోర్ ప్లాంట్స్ పెడితే అసలు ఇల్లు ఎంత అద్భుతంగా కనిపిస్తుందో, చాలా పీస్ ఆఫ్ మైండ్ కూడా దొరుకుతుంది మనకి. అండ్ టూ నేను మొత్తం వైట్ చేయించుకున్నాను కాబట్టి వైట్ వైట్ కానివ్వండి, క్రీమ్ హౌజెస్లో గ్రీనరీ చాలా బాగా కనిపిస్తుంది. నేను ఇల్లు కొనుక్కున్నాక కాదు, నా డ్రీమ్ అనమాట వైట్ హౌస్, వైట్ థీమ్తో హౌస్ ఉండడం అనేది. సో ముందు నుంచి ప్లాన్లోనే ఉన్నాము, సో అదే ప్లాన్ అప్లై చేసాం అనమాట. ఆంటీ ఈ మొక్కను నాటి చాలా డేస్ అయిందనుకుంటా, చాలా వేర్లు వచ్చేసాయి, చాలా అంటే చాలా, మొత్తం రింగ్ తిరిగిపోయాయి. చిన్న డబ్బా కదా, సో అవి ఎక్కువ దూరం వెళ్ళలేక అక్కడక్కడే తిరిగాయి అన్నమాట. ఆంటీ ఇచ్చిన మనీ ప్లాంట్లో ఒక చిన్న టొమాటో మొక్క వచ్చింది అని చెప్పా కదా లాస్ట్ వీడియోలో, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ నాటానమాట.
ఇంకా మొక్కల్ని కడగక చాలా రోజులు అయిందనమాట. వన్ వీక్ అయిపోయినట్టుంది. మొత్తం డస్ట్ ఫామ్ అయిపోయింది దాని మీద. మనం నీట్గా ఉంచుకుంటేనే అవి చూడ్డానికి అందంగా కనిపిస్తాయి, హెల్తీగా కూడా ఉంటాయి. వైప్ అవుట్ చేసే కన్నా కూడా ట్యాప్ కింద పెట్టేసి నీట్గా వాష్ చేసేస్తే బెటర్. ఈవినింగ్ స్నాక్కి చిక్ పీస్ చేశాను. చిక్ పీస్ లాస్ట్ వీడియోలో నానబెట్టాను చూసారా, అది చేశానన్నమాట. ఒక నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ చేసిన వీడియో ఇది, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా దీన్ని. సో దాన్ని కొంచెం హెల్తీగా చేయడానికి క్యారెట్, టొమాటోస్ అన్నీ యాడ్ చేసి చేశానన్నమాట. చాలా యమ్మీగా ఉంది టేస్ట్ అయితే, అండ్ హెల్తీ కూడా. కొరియర్ బాయ్ వచ్చాడు, తీసుకెళ్ళిపోయాడు కొరియర్. ఇదే వ్యాన్లో వచ్చారు వాళ్ళు. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మర్చిపోద్దు. జై శ్రీరామ్.